శాంతికి, దీపమే విజ్ఞానమునకు,
ఓం సద్యోదానం ప్రపద్యామి సద్యోదానం భవే భవేనాది భవే వాసుమాం భవోద్భవాయ నమః.
దీపమే విజ్ఞానమునకు తిరమగు గురుతౌ, దీపమే ఆనందమునకు ప్రాపగు ఆ దీపమునకు ప్రణతుల నర్తున్. పరమ పవిత్రమైన bhakthi tv koti deepotsavam వేదికపై చిరునవ్వుల సిరివెన్నెల కురిపిస్తూ సమావిష్టులైన దేవేరులకు, దేవతామూర్తులకు సహస్రాధిక ప్రణామాలు సభక్తికంగా మునుముందుగా సమర్పించుకుంటూ, నడిచే దేవుడైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి వారసులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతీ స్వామి వారు పరమహంస పరివ్రాజక ఆచార్యవర్యులు
దేవతామూర్తయే నమః.
మహనీయులు వారి శ్రీచరణాలకు సభక్తికమైన ప్రణామాలు సహస్రాధికంగా మునుముందుగా సమర్పించుకుంటూ, ఈనాడు కోటానుకోట్ల భారతీయ జాతి పరవశించిపోవడానికి కావలసిన మహాద్భుతమైన ఒక ఉద్యమాన్ని bhakthi tv నిర్వహిస్తున్నది.
ధూపమాగ్రాపయామి.
ఇది ఉత్సవం మాత్రమే కాదు, ఇది ఒక మహోద్యమం. సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవాన్ని లోకానికి చాటడానికి, ఆధ్యాత్మిక చింతనలోని ఆంతర్యాన్ని ప్రపంచం నలుమూలలా విస్తరింపచేయడానికి కావలసిన ఒక మహత్తరమైన లక్ష్యంతో, బృహత్తరమైన ప్రణాళికతో సాగుతున్న ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రచనా టెలివిజన్ అధినేతలైన శ్రీమతి రమాదేవి గారు, శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు ఎంతైనా అభినందనీయులు. వారికి మునుముందుగా మనందరం కృతజ్ఞులం కావాలి. అలాగే వారి కనుసన్నలలో మెలగుతూ ఇంతటి వైభవాన్ని మహాద్భుతంగా నిర్వహిస్తున్న, సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్న వారి ఉద్యోగ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు. ఈనాడు వేదికపై kanchi kamakshi, Madurai Meenakshi, Kasi Visalakshi ముగ్గురున్నారు. ముగ్గురు దేవతామూర్తులు ఒకే దేవతామూర్తి మూడు రూపాలలో ఉన్నట్లుగా మనకు తెలుస్తున్నది. ముగ్గురి పేరులోనూ ఒక విశేషం ఉన్నది. కామాక్షి అంటే కోరికలు తీర్చే, కరుణ కురిపించే కన్నులు కలిగిన తల్లి కామాక్షి. మీనాక్షి అంటే కేవలం తన చూపుతోనే సృష్టి నిర్వహణ సామర్థ్యాన్ని కలిగిన అద్వితీయ మూర్తి మీనాక్షీదేవి. ఇక విశాలాక్షి అంటే ఎంతో దూరంగా ఉన్న భక్తులను కూడా దగ్గరకు తీసుకుని లాలించి కావలసిన దివ్యమైన వైభవాన్ని ప్రసాదించే తల్లి విశాలాక్షి. ఈ మూడు పేర్లలోనూ కూడా ఉన్నది ఏమిటి అంటే అమ్మవారి చూపు. మనందరం అమ్మవారి వంక చూస్తున్నాం, కానీ అది చాలదు, అమ్మ మన వంక చూడాలి.
వస్త్రం
అందుకే శంకరాచార్య స్వామి అంటారు కనకధారా స్తోత్రంలో, విభూతిరపంగలి మాంగళ్యదాస్తు మమ మంగళదేవతయా. అమ్మా, నీ అపాంగమైన ఆ కరుణా కటాక్ష వీక్షా ప్రసారం నా వైపు ప్రసరింపచేయి తల్లి. అలా ప్రసరింపచేయడానికి కామాక్షిదేవి వచ్చింది. కామ అంటే పరమేశ్వరుడు, పరమేశ్వరుణ్ణే నిరంతరం చూస్తూ ఉండే తల్లి కామాక్షి. కకార అకార మకారాలు మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంకేతాలు. అందువల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముగ్గురికి తన కనుచూపులతోనే కనుసైగతోనే కావలసిన ఆజ్ఞలు జారీ చేసి సృష్టి స్థితి లయాలను నిర్వహింపచేస్తున్న తల్లి కామాక్షీదేవి. సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవ ఆజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః అని కామాక్షీదేవి యొక్క దివ్యమైన వైభవాన్ని కీర్తించారు జగద్గురువులైన ఆదిశంకరులు సౌందర్య లహరిలో. అలాగే ఇక్కడ కాశీ విశాలాక్షి ఉన్నది. విశాలాక్షి అంటే విశాలమైన కన్నులు కలిగింది అని మాత్రమే కాక ఎంతో దూరంగా ఉన్నవారిపై కూడా తన కరుణ కురిపించగలిగిన కన్నులు కలిగిన తల్లి అమ్మ. ఎదురుగా ఉన్నవారిని ఎవరైనా చూస్తారు, ఎక్కడ ఉన్నా సరే చూడగలిగిన తల్లి, అంతటా కన్నులు కలిగిన తల్లి, విశ్వమంతటా తానే అయిన తల్లి కాబట్టి విశాలాక్షి ఎక్కడ ఉన్నా చూస్తుంది. దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేన అనేన అయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. అమ్మా, ఎంత దూరమైనా చూడగలిగిన చూపు నీది, నీవు విశాలాక్షివి కదా. ఎంతో దూరంగా నీవెక్కడో హిమాలయాల్లో ఉంటే నేను కాలడిలో ఉన్నానమ్మా, నా యందు కూడా నీ కారుణ్యాన్ని వర్షించు తల్లి అని జగద్గురువులు మనందరి పక్షాన ప్రార్థించారు. అమ్మ వారణాసిలో ఉంటే మనం భాగ్యనగరంలో ఉన్నాం, మన కోసం భాగ్యనగరానికే వచ్చింది, అది మన భాగ్యం. ఈ భాగ్యాన్ని మనకు కలిగించిన మహనీయులు రచనా టెలివిజన్ నిర్వాహకులైన మాన్య మహోదయులు. సాధారణంగా కథలన్నీ కంచికి వెళతాయి, కానీ ఈనాడు కంచి స్వామి మన దగ్గరకు వచ్చారు, kanchi kamakshi మన దగ్గరకు వచ్చింది. ఎంత అదృష్టం చేసుకున్నాం మనం. ఇంతటి ఆనందాన్ని మనకు ప్రసాదించిన భక్తి టీవీకి ధన్యవాదాలు చెబుతూ స్వామివారి శ్రీచరణాలకు పునఃపునః భక్తిపూర్వకంగా ప్రణమిల్లుతూ స్వస్తి సర్వేషాం.